ఇటీవల వైసీపీ పార్టీ తిరుమల తిరుపతి మీద తీవ్ర రాజకీయం చేసే ప్రయత్నం చేస్తుంది బహుశా తిరుమల మీద రాజకీయం చేస్తే అది హిందువుల మనోభావాలు దెబ్బతింటే వచ్చే ఎన్నికల నాటికి కూటమి ప్రభుత్వం మీద యాంటీ పెరుగుద్ది చంద్రబాబు పవన్ కళ్యాణ్ లోకేష్ ల మీద యాంటీ పెరుగుద్ది అనే ఒక ఎజెండాతో పనిచేస్తున్నట్టుగానే కనపడుతుంది ప్రతి చిన్న దాన్ని బోధత్వంలో పెట్టి చూడటం వాస్తవానికి ఎక్కడైనా తప్పు జరిగితే ఎత్తి చూపటంలో తప్పు లేదు ఎందుకంటే చెబుతూ ఉండాలి ఖచ్చితంగా ఎక్కడో చోట ఏదో ఒక అధికారం లేకపోతే ఎవరో ఒకడు కుక్కుపోవడం ఎక్కడైనా తప్పు జరిగితే జరగవచ్చు వంద శాతం జరగవని మనం చెప్పట్లా దాన్ని ఎత్తి చూపచ్చు పారదర్శకంగా ఎత్తి చూపచ్చు అది కూడా తప్పు కాదు కానీ కేవలం రాజకీయం కావాలని చేస్తే ఖచ్చితంగా అది తప్పు అందులో వెంకటేశ్వర స్వామితో రాజకీయాలు అసలు చేయొద్దు చంద్రబాబు గారు పదే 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 చెప్పే మాట ఏంటంటే వెంకటేశ్వర స్వామితో అసలు రాజకీయాలు చేయొద్దు కానీ వైసీపీ పార్టీ అదే ఏడుకొండల వెంకటేశ్వర స్వామితో రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తుంది వాస్తవానికి విషయం ఏంటంటే మీకు ఇక్కడ ఒక ఫోటో కనపడుతుంది కదా వాస్తవానికి మొన్న గ్రహణం రోజు టెంపుల్ కి అయితే తాళాలు వేసారు ఇక్కడ స్పష్టంగా తాళం వేసినట్టు కనపడుతుంది కదా గ్రహణం రోజు టెంపుల్ కి తాళాలు వేశారు సో ఈ ఎవరయ్యా వీళ్ళందరూ అంటే విలేకరులు వివిధ పత్రికలకు చెందినటువంటి విలేకరులు ఇందులో సాక్షి ఉంది ఈనాడు ఉంది ఆంధ్రజ్యోత్ ఉంది అలాగే టీవీ ఫైవ్ ఉంది అందరు పత్రికలు విలేకరులు ఉన్నారు వాస్తవానికి వాళ్ళు న్యూస్ కవరేజ్ కోసం వెళ్ళారు తప్పు కాదు పత్రికల గురించి మాట్లాడు అనేది ఇక్కడ ఉద్దేశం కాదు అయితే తర్వాత ఏం చేశారంటే ఒక్కొక్క విలేకర ఇండివిజువల్ గా తాడం పట్టుకుని ఫోటో దిగారు తాడం పట్టుకుని ఒక ఫోటో దిగారు ఇండివిజువల్ గా సో అది కూడా ఆంధ్రపత్రిక సాధారణంగా టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడి దగ్గర లేకపోతే ఇంకోదాని దగ్గర ఇంకో దగ్గర దగ్గర ఫోటో దిగటం అనేది సహజం సరే తాళం పట్టుకునే ఇండివిజువల్ గా ఒక్కొక్కరు ఒక్క ఫోటో దిగారు అక్కడ వరకు కూడా బాగానే ఉంది ఇందులో తప్పేమీ లేదు మనం దీని ఏమి కించపరచాల్సిన అవసరం లేదు అయితే సాక్షి ఏం చేసిందో తెలుసా ఇదిగో ఇక్కడ కనపడుతున్నాడు కదా నుంచి రెండో వ్యక్తి ఉన్నాడు కదా సో ఈ వ్యక్తి టీవీ ఫైవ్ లేక సో టీవీ ఫైవ్ చెందినటువంటి విలేకరు ఆల్రెడీ అదే టీవీ ఫైవ్ చైర్మన్ ఇప్పుడు టీటీడీ చైర్మన్ గా ఉన్నారు కాబట్టి వైసీపీ ఏం చేసింది ఈ వ్యక్తి ఫోటో అయితే మన దగ్గర లేదు ఇప్పుడు ఈ వ్యక్తి ఏం చేసాడంటే ఇక్కడ ఒక తాళం పట్టుకుని ఫోటో దిగాడు తాళం పట్టుకుని ఫోటో దిగితే దాన్ని ఎవరో కొంతమంది సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు చేసుకున్నారు లేదా అతనే చేసుకున్నాడు అప్పుడు వైసీపీ ఏం చేసిందో తెలుసా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆ టీటీడీ మహాద్వారాలు తాళాలు ఆ టీవీ ఫైవ్ విలేకర్ చేతిలో ఉన్నాయని చెప్పి ఒక వార్త రాసి వైసీపీ అఫీషియల్ సోషల్ మీడియాలో వేయడంతో పాటు సాక్షిలో కథనాలు రాశారు ఈ ఫోటో దాచిపెట్టారు ఈ ఫోటో దాచిపెట్టారు మరి ఎవరు అండర్లైన్ చేసిన వ్యక్తి ఎవరని మీకు ఒక అనుమానం రావచ్చు అండర్లైన్ చేసిన వ్యక్తి ఎవరన్నా మీకు అనుమానం రావచ్చు ఎవరైనా అంటే సాక్షి విలేకరి మరి ఇప్పుడు ఏం చేద్దాం సాక్షి విలేకర్ చేతిలో వెంకటేశ్వర స్వామి మహాద్వారాలని రాద్దామా ఒప్పుకుంటుందా సాక్షి ఈ అసలు ఫోటో ఇది అందరం విలేకరుల మిత్రులు కలిసి దిగిన ఫోటో ఇది తర్వాత ఇండివిజువల్ దిగారు ఇదే వ్యక్తి ఇదే సాక్షి విలేకరి ఇండివిజువల్ గా దిగిన ఫోటో కూడా మన దగ్గర ఉంది ఒకసారి చూపిస్తాం మీకు సో ఇదిగో ఇదే సాక్షి విలేకరి ఈ వ్యక్తి సాక్షి విలేకరే కాదని సాక్షి కూడా చెప్పట్లా కాదని సాక్షి కూడా చెప్పట్లా ఈ వ్యక్తి సాక్షి విలేకరే సాక్షి విలేకరు అనడానికి ఆధారాలు ఉన్నాయి ఏం చేశారు ఇదిగో ఈ వ్యక్తి ఫోటోని తాళం పట్టుకుని ఫోటో దిగాడు కదా ఇదేం తప్పు కాదు నేనేం సాక్షి విలేకరు చేసిన తప్పు అని నేను చెప్పట్లా కాకపోతే ఇదే ఫోటో ఇవి ఫైవ్ కు చెందినటువంటి ఒకే విలేకరు దిగాడు టీవీ ఫైవ్ విలేకరు దిగాడు కాబట్టి చైర్మన్ ఆ టీవీకి చెందినటువంటి అధినేతే దీనికి చైర్మన్ గా ఉన్నాడు కాబట్టి ఇష్టం వచ్చినట్టు రాశారు శ్రీవారి మహాద్వారాలంట టీవీ ఫైవ్ విలేకర్ చేతిలోనంట అంట విలేకర్ చేతిలో ఆ అంటే మొత్తం టీటీడీ మొత్తాన్ని కూడా ఆ విలేకరుల చేతిలో టీవీ ఫైవ్ విలేకరుల చేతిలో పెట్టి నడుపుతున్నారనే ఒక అర్థం వచ్చేటట్టు ఒక వార్త రాశారు ఈ ఫోటో ఎందుకు దాచిపెట్టారు సాక్షి ఏం చేయాలంటే ఇప్పుడు సాక్షి దగ్గర ఈ ఫోటో లేదని ఇప్పుడు మేము ఇస్తున్నాం సాక్షి రాయాలా సాక్షిలో రాయ్ మా సాక్షి విలేకర్ దగ్గర శ్రీవారి మహాద్వార తాళాలు రాయ్ సాక్షిలో రాతారా భారతీయ రెడ్డి సిగ్గు ఉండాలి కదా కనీసం ఆ రోజు జరిగింది ఏంటని ఫోటో తీయడానికి వెళ్లి విలేకరులేకరిని అడిగితే చెప్తాడు వాస్తవానికి వైసీపీ ఏంటంటే ఈ ఫోటోలు బయటకు వస్తాయని వైసీపీ భావించాల కాకపోతే బయటకు వచ్చేటప్పటికి గమ్మున ఉంది ఇదే అంశాన్ని తెలుగుదేశం పార్టీ ఇదే ఫోటో పెట్టి తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ సిపిని ఒటకిస్తూ ఒక వార్త రాసింది మరి ఇప్పుడు ఈ వ్యక్తి సాక్షి విలేకరిని సాక్షి విలేకర్ చేతిలో వెంకటేశ్వర స్వామి మహాద్వారాలని రాద్దామా మీరు ఒప్పుకుంటారా అని చెప్పి ఒక కౌంటర్ ఇస్తే ఈ రోజు వరకు వైఎస్ఆర్ దానికి స్పందించాల దాని గురించి ఎవడో మాట్లాడాల కుక్కుని పేరులాగా నోరు మూసేశారు ఒకవేళ ఈ ఫోటో బయటకు రాలేదు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ లేదు ఈ ఫోటో లేదనుకోండి జనం ఏమనుకుంటారు ఓ నిజంగానే టీవీ ఫైవ్ లో పనిచేసే వాళ్ళందరూ టీటీడీ మీద బతికేస్తున్నారేమో టీటీడీలో ఇలా జరుగుతుందేమో టీటీడీలో మనం అనుకున్నంత సులువు కాదు చైర్మన్ గారు నా బంధువు అయినా నేను ఒక దర్శనం వెళ్ళాలంటే కష్టం టీటీడీలో ఏమీ అంత సులువు కాదు అది చాలా మందికి తెలుసు టీటీడీలో ఎంత ఎంత రాజకీయ పలుకుబడి ఉన్నా టీటీడీలో ఏది సులభంగా జరగదు ఎందుకంటే అక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ అంత కఠినంగా ఉంటాయి ఒక ఏదో ఒక ఫోటో దిగినందుకు విలేకరులందరూ దిగారు మిగతా పత్రిక విలేకరులు కూడా ఉన్నారు మనం కేవలం ఏపీఎన్ టీవీ ఫైవ్ సాక్షి గురించో మాట్లాడ మిగతా పత్రికలు కూడా ఉన్నాయి కానీ వాళ్ళెవరు వాళ్ళెవరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కంటే యాంటీగా రాసే పత్రికలు కూడా ఉన్నాయి కానీ వాళ్ళు ఎవరు రాయలేదే ఎందుకంటే అది వాస్తవం తెలుసు దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు ఒకటి చూపిస్తా చూడండి సో ఇక్కడ వీడియో కనపడుతుంది కదా కెమెరాలతో గేట్ అంటే ఎప్పుడైతే గ్రహణం రోజు సిబ్బంది తాళాలు వేస్తున్నారో మీడియా కవరేజ్ లో భాగంగా తీసుకున్నారు అంటే విలేకరులందరూ కూడా ఎక్కడ ఉన్నారు గేట్ గేటుకి బయట ఉన్నారు ఇది గేటు బయట ఇది గేట్ లోపల ఈ తెల్ల దుస్తులు వేసుకున్న వాళ్ళందరూ టీటీడీ సిబ్బంది రకరకాల రంగుల దృష్టిలో ఉన్న వాళ్ళందరూ విలేకరులు సో వీళ్ళు మీడియా కవరేజ్ మీకు ఇక్కడ చూడొచ్చు కెమెరాలతో షూట్ చేస్తున్నారు గేట్ అనేది తోడం వేశారు ఇది ఆల్రెడీ తాడం కనపడుతుంది ఈ గ్యాప్ ఎందుకు వచ్చిందంటే అది చైన్ తో వేశారు కాబట్టి ఒక జాన గ్యాప్ ఉంది తాడాను సో ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది గేట్ పూర్తిగా లాక్ అయింది లాక్ ఎక్కడి నుంచి వేసారు అంటే లోపల నుంచి వేశారు ఒక చిన్న లాజిక్ అండి ఇవన్నీ వద్దు టిటిడి గేటు తాళాన్ని టీటీడీ సిబ్బంది చేతికిస్తారు కానీ వచ్చిన విలేకరుల చేతికిస్తారా నాకు అర్థంగా కొడుకుతున్నాను నేను విలేకరులని అరబాబును తాళ వేసి పెట్టను విలేకరుల చేతికి తాళం ఇస్తారా అసలు ఆ గేటు తాళాలంటే ఎంత భద్రంగా ఉండాలి అవి దానికి ఎంత సెక్యూర్ ఉంటుంది అది అలాంటి తాళాలు వీళ్ళ చేతికి ఏమని చెప్తారా అసలు తాళం ఇది సీసీటీవీ ఫుటేజ్ ఇది ఇది సీసీటీవీ ఫుటేజ్ ఇది సీసీటీవీలో ఏం జరుగుతుందో స్పష్టంగా రికార్డ్ అవుడిగా సీసీటీవీ ఫుటేజ్ సో అంటే గేట్ ని ఎక్కడ నుంచి లాక్ చేశారు లోపల నుంచి టీటీడీ సిబ్బంది లాక్ చేసి సిబ్బంది అందరూ లోనే ఉన్నారు విలేకరులు బయట ఉన్నారు దాని ఫోటోలు వీడియోలు కవర్ చేసుకుంటున్నారు ఆ రోజు న్యూస్ ఛానల్స్ లో కూడా వచ్చినాయి ఆ శ్రీవారి గేట్ కి తాళాలు వేసారు గ్రహణం అయ్యే వరకు తాళాలు తీరు ఈ టైం నుంచి ఈ టైం వరకు తాళాలు వేసి ఉంటాయని చెప్పి వార్తలు కూడా వచ్చాయి సో ఆ వార్తలను కవర్ చేసుకుంటే వీళ్ళే అన్ని పత్రికలకు చెందిన వాళ్ళు అక్కడ ఉన్నారు అందులో తప్పు లేదు కానీ కేవలం టీవీ ఫైవ్ ని టార్గెట్ చేయటం అంటే బిఆర్ నాయుడు గారిని టార్గెట్ చేయటం అంటే కేవలం ఆ జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటే వాళ్ళు హిందువులు కాకపోయినా కానీ బాగుంటది కానీ హిందువుల ఉండి భక్తితో శ్రీవారికి సేవ చేసి భక్తులకు ఎంతో కొంత సేవ చేయాలని బిఆర్ నాయుడు లాంటి వాళ్ళకి ఇస్తే మాత్రం ఇడ మంట వైసీపీ ఉన్నప్పుడు ఎన్ని అపచారాలు జరిగాయి టీటీడీలో బట్ ప్రతిదీ రాజకీయం చేయాలి తప్పు తప్పని చెప్పొచ్చు నేను అదే చెప్తున్నా ఒకవేళ ఏదన్నా ఎక్కడైనా ఒక లోటుపాటు ఉంది యా టీటీడీలో ఇదిగో జరుగుతుంది ఇది భక్తులకు అసౌకర్యంగా ఉంది అప్పుడు తప్పలేదు కానీ దేవుడితో ఎందుకు ఈ దిక్కుమాలిన రాజకీయాలు సో ఈ వీడియో చూడండి మొత్తంగా ఎక్కడా కూడా సిబ్బంది తాళం వేసిన దృశ్యమే ఉండదు అసలు తాళాల దగ్గర ఉండవు లోపల ఉన్నవాళ్ళు సిబ్బంది మొత్తం తెల్ల దుస్తుల్లో ఉన్నవాళ్ళు సిబ్బంది వీళ్ళందరూ విలేకరు మిత్రులు కవర్ చేసుకుంటున్నారు ఫోటోలు వీడియోలు కవర్ చేసుకుంటున్నారు సో గేట్ లాక్ పూర్తిగా అయిపోయిన తర్వాత మనం జీపించినట్టుగా విలేకరులందరూ కలిసి ఒక ఫోటో దిగారు ఇండివిజువల్గా ఎవరి కాళ్ళు సంబంధించి ఒక ఫోటో దిగారు అది కూడా తప్పేం కాదు వాళ్ళు ఏదో వచ్చారో అక్కడికి అయిపోయింది కాబట్టి ఫోటో దిగారు ఇది అసలు విషయం ఎక్కడా కూడా దీనికి సంబంధించి ఎక్కడా కూడా వీళ్ళు లాక్ చేస్తున్నట్టు కానీ అసలు బయట ఉన్నవాళ్ళు విలేకరులు లోన్ ఉన్నవాళ్ళు సిబ్బంది వీళ్ళ దగ్గర తాళాలి ఎందుకుంటే వాళ్ళు గేట్ లాక్ చేసింది కూడా లోన్ నుంచి అది చైనా ఒక జన గ్యాప్ వచ్చింది కానీ సాక్షి వైఎస్ఆర్ సిపి తెలుసు వాళ్ళకి తెలియదేం కాదు సాఖి న్యూస్ కవర్ చేయడానికి వాళ్ళ విలేకరు వెళ్ళాడో లేదు వాళ్ళకి తెలియదా భారతీయ రెడ్డికి తెలియదా వాళ్ళ పత్రిక నుంచి ఆవిడ వెళ్ళాడో లేదు ఒకవేళ తెలియదు అనుకో ఆ రోజు ఎవడెవడెళ్ళాడు ఏం జరిగింది ఈ విలేకరు నిజంగా కావాలని దిగాడా విలేకరు చేతికి తాళం ఇచ్చారని నీ సాక్షి విలేకరుని అడిగితే చెప్పేవాడే కదా కాదండి మేమందరం సరదాగా వెళ్ళాము ఆ మొత్తం న్యూస్ కవరేజ్ అయిపోయిన తర్వాత సరదాగా ఫోటోలు దిగాను తప్ప తాళాలు ఎవరి చేతికి ఇవ్వలేదని మీ సాక్షి విలేకరు చెప్పేవాడే కదా మరి ఎందుకు దేవుడితో రాజుకుని ఇందాకే చెప్పా తప్పు తప్పు అని చెప్పడం తప్పులేదు కానీ రాజకీయం కోసం ఇలాంటి ఆ ప్రచారాలు చేయటం ఇదే ఫోటో సాక్షి ఫోటోనేమో టీడీపీ బయట పెడితే ఇప్పటికీ వైసీపీ స్పందించలా మరి వార్త వేసిన వాడివి స్పందించాలి కదా వార్తేసిన వాడివి మరి నీ సాక్షి వీళ్ళ దగ్గర ఫోటో పెట్టిన తర్వాత ఎందుకు స్పందించాలా బయటికి ఎందుకు దాని కౌంటర్ అంటే సిగ్గుతో తలదించుకున్నారు మళ్ళీ మాట్లాడితే ప్రజలు మొహం మీద ఖండించి వస్తారు ఇది సాక్షి చేసే పని నేను అందుకనే చెప్తున్నా టీటీడీ మీద ఎందుకు మళ్ళీ నిన్న మొన్న ఏదో నేమ్ బోర్డు మీద ఆ చికెన్ బిర్యానీ ఆ ఫోటో ఉంది అది వెంకటేశ్వర స్వామి అలిపిరి మెట్ల దగ్గర ఉందని చెప్పి ఒక ప్రచారం చేశారు వాస్తవానికి అది అలిపిరి మెట్ల దగ్గర లేదని తర్వాత టీటీడీ వివరణ ఇచ్చింది ఎందుకు ఇలాంటి విష చేయటం నాకు అర్థం కావట్లా అంటే భక్తుల మనోభావాలు దెబ్బతీయాలి కూటమి ప్రభుత్వం మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలి ఇది సాక్షి పన్నాకం కావచ్చు వైసీపీ పనం కావచ్చు జగన్మోహన్ రెడ్డి పన్నాకం కావచ్చు కాబట్టి టీటీడీ మీద వైసీపీ చెప్పేవి కానీ సాక్షిలో వచ్చేవి కానీ అన్ని పచ్చి అబద్దాలు గతంలో కూడా అలాగే ఏదో భోజనాలు సరిగ్గా పెట్టట్లేదని హడావిడి చేశాడు ఆ వ్యక్తిని పట్టుకుంటే వైఎస్ఆర్సీపీ అని తేలింది కేసు నమోదు చేసిన తర్వాత బహిరంగ క్షమాపణ చెప్పాడు బయటకు వచ్చి ఏదో నేను కావాలని చేశాను ఇది నిజంగా జరిగింది కాదు నా తప్పు ఉందని నేను ఒప్పుకుంటున్నానని స్వయంగా వైసీపీ పార్టీ నేత ఒప్పుకున్నాడు బట్ కేసు అయితే నమోదు చేశారు న్యూసెస్ కేసు ఇలా విష ప్రచారం చేయటమే ఆ వైసీపీ ఎజెండాగా కనపడుతుంది ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి దేవుడితో రాజకీయాలు చేయటం మానుకోకపోతే ఇప్పుడు ఎవరి భక్తుల మనోభావాలు దెబ్బతీయాలని నువ్వు భావించావో అదే భక్తులు వచ్చే ఎన్నికల్లో నీ బుద్ధి చెప్తారు